తెలంగాణ బార్ అండ్ రెస్టారెంట్ ఓనర్స్ అసోసియేషన్ నాంపల్లిలోని ఆబ్కారీ శాఖ కార్యాలయం వద్ద నిరసనకు దిగారు. బార్ల చుట్టూ వైన్ షాపులలో పర్మిట్ రూమ్లు ఉండడంతో కస్టమర్లు తగ్గిపోయారని, వ్యాపారం దెబ్బతింటుందని ఆరోపించారు. బెల్ట్ షాపులు గ్రామాలలో ఇబ్బందులు పెంచుతున్నాయని, హైదరాబాద్లో వైన్ షాపుల సమయాన్ని జిల్లాలాగే ఉదయం 10 నుండి రాత్రి 10 వరకు పరిమితం చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం బార్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు.
పర్మిట్ రూమ్లను, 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 పర్మిట్ రూమ్లను,
బెల్ట్ షాపులను, బారు పక్కన బెల్ట్ షాపులను చుట్టుపక్కల
ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క సమస్యలు, ఎందుకంటే ఇప్పుడు కూడా కరోనా నుంచి బార్లు నష్టాలు ఉన్నాం. గత ప్రభుత్వం కూడా సహకరించింది. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు కూడా నష్టాలు ఉన్నాం. ఎలాంటి ఇప్పుడు వచ్చి కూడా ప్రభుత్వం 1 ఇయర్ పైన అయిపోయింది. మరి ప్రభుత్వం దృష్టిలో పెట్టాం. అదే ఎక్సైజ్ మినిస్టర్ గారు కూడా మాకు రౌండ్ టేబుల్ పెట్టి సమస్యలు తెలుసుకున్నాడు. ఇప్పటి వరకు కూడా తేల్చలేదు. ఈ యొక్క కొత్త సంవత్సరం ఇయర్ ఏదైతే ఎక్సైజ్ ఇయర్ ఉందో అక్టోబర్ నుండి ఇప్పటికి 6 నెలలు అయిపోయింది. 6 నెలల లోపల లైసెన్స్ ఫీజులు వెళ్ళక చాలా తపనలు పడుతున్నాం. ఇప్పుడు మూడో విడత లైసెన్స్ ఫీజు వచ్చింది. ఈ యొక్క 20 తారీఖు కట్టేది ఉండే, మార్చి 20 తారీఖు. ఇప్పుడు కూడా బారు యజమానులు ఇంకా లైసెన్స్ ఫీజు చెల్లించలేదు. అది డిపార్ట్మెంట్కు తెలిసిందే. ఎందుకు చెల్లించలేదు అంటే మా యొక్క బాధలు, ఈ యొక్క సమస్యలు, అప్పుల పాలై మరి చాలా రెవెన్యూ ఈ విషయంలో ఇబ్బంది పడుతున్నాం. ఈ యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని మరి కమిషనర్లకు ఎన్నోసార్లు లెటర్ ఇచ్చాం. ఇప్పటివరకు ఏంటంటే ముఖ్యంగా ఈ యొక్క బార్లు నష్టపోవడానికి కారణం ఏంటంటే ఈ యొక్క ప్రత్యేకంగా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఈ యొక్క పర్మిట్ రూమ్ అనేది వైన్ షాప్లలో పర్మిట్ రూమ్ అనేది రూల్స్ ప్రకారంగా ఉంది. 100 స్క్వేర్ మీటర్లు ఉండాలి. ఎలాంటి తినుబండారాలు ఉండకూడదు. ఎలాంటి టేబుల్ కుర్చీలు వేసి కూర్చోబెట్టేది లేదు. కాబట్టి ఈ యొక్క జీవో ఉంది. మేము గత 2 సంవత్సరాల నుండి బార్లు సమస్యల పాలున్నాం. సార్ ఇది చెయ్యండి, కొత్త టెండర్లు వచ్చినాయి, ఆ విధంగా నిషేధించట్లేదు, ఆ విధంగా చేయట్లేదు. ఎన్నోసార్లు 2 సంవత్సరాల నుండి మరి ఈ పోరాటం చేస్తున్నాం. రూల్స్ ప్రకారంగా నడపాలని చెప్తున్నాం, అది చేయట్లేదు. మరి ఎన్ని రోజులు మేము 6 నెలలు అయిపోయింది, ఇప్పటికి నష్టాలు ఉన్నాం. ఈ రోజు కాకుండా రేపు వస్తుందనే తపనతో ముందుకెళ్తున్నాం. లైసెన్స్ ఫీజులు కట్టలేక, బార్ లైసెన్స్ ఫీజులు కట్టకపోతే మరి పెనాల్టీలు వేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. నాకు ఒక సమస్య, స్టేట్ మొత్తం జీవో అనేది ఒకటే ఉంటుందా, ఒక డీసీ పరిధిలో ఉంటుందా, లేకుంటే ఒక ఈఎస్ పరిధిలో ఉంటుందా, ఒక సిఐ పరిధిలో ఉంటుందా, అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. ఒక జీవో ఉన్నప్పుడు అధికారుల దగ్గర పోతే సిఐల దగ్గర పో అంటారు, సిఐల దగ్గర పోతే ఉన్న జీవోనే కదా మాకు ఆర్డర్లు ఇవ్వాలని సిఐలు అంటారు, పై అధికారులు పోతే సిఐలు చేయాలి అంటే మేము ఎవరి దగ్గర పోయి చెప్పుకోలేని పరిస్థితి దిగజారిపోయింది మా వ్యవస్థ, మా బార్లది.
ఏంది అసలు ఇంత కానీ ఇంత పరిస్థితులు ఘోరంగా ఉంటే కూడా చలనం లేదు. ఇవాళ మూడో ఇన్స్టాల్మెంట్ కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఈ యొక్క వెసులుబాటు కల్పియండి. వైన్ షాపులు, బార్లు రెండు కండ్ల లాంటివి. రెవెన్యూ విషయంలో మేమేమంటే అనధికారంగా నడుస్తున్నాయి. మరి ఈ బెల్ట్ షాపులు అనేది మేము అగెనిస్ట్ కాదు. హైదరాబాద్లో కానీ హెడ్ క్వార్టర్లో, జిల్లా హెడ్ క్వార్టర్లో గల్లీ గల్లీకి నడుస్తున్నాయి. వైన్ షాపులు బంద్ అయిన తర్వాత మా బార్లకు వచ్చే నాదుడు లేడు. బెల్ట్ షాపులు గల్లీ గల్లీకి పెడుతున్నాయి. గల్లీ గల్లీలో వాళ్ళు అమ్ముకుంటున్నారు 24 గంటలు. మా బార్లకు ఎలా వస్తారు కస్టమర్లు? మేము నష్టపోతున్నాం. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఈ చలనం లేకుండా ఉంది. ఈరోజు మా పరిస్థితి ఏంది? విచ్చలవిడిగా బార్ల విచ్చలవిడిగా, నాకు అర్థం కావట్లేదు. ఇవాళ గవర్నమెంట్ రేటు పెంచింది, అయినా మేమేం బాధపడట్లేదు. ఇవాళ రేట్లు పెంచనియండి, గవర్నమెంట్ ఆదాయం ఏది ఉన్నా కూడా మేము సమకూర్చడానికి రెడీగా ఉన్నాం. లైసెన్స్ ఎన్ని 30 సంవత్సరాల నుండి ఈ వ్యాపారంలో ఉన్నాం. గవర్నమెంట్కి అగెనిస్ట్ కాదు, రెవెన్యూ కావాలంటుంది. రెవెన్యూ ఏ విధంగా ఇవ్వడానికి కూడా మేము తయారుగా ఉన్నాం. ఇవాళ జిల్లాలలో పెద్ద ఎత్తున నష్టాలు ఉన్నారు. జిల్లాలలో దాబాలు, చుట్టుపక్కల ఉన్న బెల్ట్ షాపులు, మాకు వైన్ షాపులు విచ్చలవిడిగా 100 స్క్వేర్ మీటర్లు కిరాణం షాప్లో పోయినా అదే, హోటల్లో చూసినా అదే, ఇంటి పక్కల అదే. నేను ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, ప్రజలు బాగుండాలి, మన ప్రజలు బాగుండాలి.